Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు అందరికీ తెలిసిన రోజు ఓట్ వేయడం జరుగుతుంది మా ఊర్లో. చూడండి, చూశారు కదా, ఇక్కడ అందరూ ప్రశాంతంగా తమ తమ ఓట్లని వినియోగించుకుంటున్నారు. చూడండి, చూశారు కదా. అందరూ ప్రశాంతంగా ఉన్నారు. చూడండి, ఇదిగో చూడండి, చూశారు కదా. చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే చాలా పెద్ద లైన్ అయితే అయింది. వాళ్ళ కోసం టెంట్స్ వేశారు. వాళ్ళు ప్రశాంతంగా లైన్లో నిలబడి చూస్తున్నారు. చూడండి, చూసారు కదా, డెకరేషన్ కూడా చేశారు. చూడండి, వీళ్ళు సార్లు అనమాట. ఈయనే ఫస్ట్ ఎయిడ్ డాక్టర్. ఇక్కడ చూడండి, చూసారు కదా, ఇక్కడ జెంట్స్కి ఒక సైడ్, లేడీస్కి ఒక సైడ్ పెట్టారనమాట. చూడండి, చూసారు కదా. ఓటింగ్ అయితే ఆ రూమ్లో అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మన ఎమ్మెల్యే గారైతే తమ ఓటుని వినియోగించుకోవడం కోసం తమ సొంత ఊరికి వచ్చి తమ ఓటుని వినియోగించుకుంటున్నారు. చూడండి ఒకసారి, చూసారు కదా, తమకు స్వాగతం పలకడానికి అందరూ వచ్చారు. చూడండి, చూడండి, కారు వచ్చేసింది. మన ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు వస్తున్నారు. చూడండి, చూస్తున్నారు కదా. చూడండి, ఇప్పుడైతే ఆయన ఓట్ అయితే వేయడం కోసం అయితే వెళ్తున్నారు. చూడండి, ఆయన వాళ్ళ కుటుంబం మొత్తంతో ఇక్కడికైతే వచ్చారు ఓటు వేయడం కోసం. చూస్తున్నారు కదా, చూడండి. ఇప్పుడైతే రూమ్లోకి అయితే వెళ్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఎమ్మెల్యే గారు తమ ఓటుని వినియోగించుకోవడం జరిగింది. ఇప్పుడు వారైతే వెళ్ళిపోతున్నారు. చూడండి, చూడండి, చూసారు కదా. ఓకే, చూడండి ఫ్రెండ్స్, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీరు నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.